Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే 23 ఉన్నాయి. ఇవైతే చాలా చాలా యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. ప్రత్యేకించి ఆడవాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయండి. వంట రూమ్లో మనము ఉన్న వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేటి ఈ వీడియోలో అయితే ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల కిచెన్ టిప్స్ ఉన్నాయి, అవన్నీ లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇలా షుగర్ ఉంటుంది కదండి. అయితే షుగర్కి మనకు చీమలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు చీమలు పట్టినప్పుడు అవి తీయాలంటే కొంచెం చాలా పెద్ద పని, రిస్క్ అవుతూ ఉంటుంది కదా. అప్పుడు ఏం చేయండి అంటే ఒక వెల్లుల్లిని ఇలా అందులో వేసేసామనుకోండి, అయితే ఆ వాసనకి ఏంటంటే అన్నీ చీమలు పోతాయి అన్నట్టు. ప్రజెంట్ నాకు లేదు కానీ మీకు చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా చీమలు పడితే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే సింపుల్ టిప్ అండి. అంటే కొంచెం స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా ఎక్కువ రోజులు మనం అలానే ఉంచేస్తే. చాలామంది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుంటారు కదా, నేనైతే బయటనే పెట్టేస్తాను. అయితే దీనికి చిన్న టిప్ అండి, ఏం లేదు, మనము స్టోర్ చేసుకునే నెయ్యి బాక్స్లలో కానీ లేకపోతే గాజు సీసాలలో కానీ చిన్న బెల్లం ముక్కను కనుక వేసేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెయ్యి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా స్మెల్ కూడా బ్యాడ్ రాకుండా మంచి సువాసన భరితంగా ఉంటుందండి, అస్సలు పాడవ్వదు అన్నట్టు. మీరు కూడా ట్రై చేసి చూడండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఒకవేళ నెయ్యి కనుక స్టోర్ చేసుకుంటే ఈ టిప్పునైతే ఫాలో అయ్యి చూడండి, యూజ్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా మనము బయట పడేయకుండా ఏం చేయండి అంటే అరటి పండుని ఏం చేయండి అంటే ఈ బాక్స్లో ఇలా పెట్టేసి పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఎప్పుడు రోజు బనానా అయితే ఇస్తూ ఉంటాం కదా. అయితే లంచ్ బాగ్లో పెట్టేస్తే ఏమవుతుందంటే అది నలిగిపోతుంది కదా, మెత్త మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఈ బాక్స్లో కనుక పెట్టేసి ఇలా బ్యాగ్లో పెట్టేసి ఇచ్చారనుకోండి, అదేంటంటే పాడవ్వకుండా అలానే ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు, మెత్తబడకుండా బాగుంటుంది కదా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక 5 చుక్కల ముగ్గు అయితే వేస్తున్నా అండి. మెలకల ముగ్గులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టము. అయితే చిన్నప్పుడు స్కూల్లో అండి ఒక అమ్మాయి బాగా వేసేది, నేర్పిమంటే అస్సలు నేర్పించకపోయేదండి. కానీ తర్వాత పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాను. నాకు అంతకుముందు ఈ మెలకల ముగ్గులు అస్సలు రాకపోయేది అన్నట్టు. ఇవి వేస్తే ఏంటంటే వాకిట్లో చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా, నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా, అందుకే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. అయితే కొంచెం చిన్న చిన్న ముగ్గులు వేయడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కదా, ఇలా సింపుల్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా వేసేయండి గుమ్మం ముందు, చాలా అందంగా కనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. నాకైతే ఇలా మెలకల ముగ్గులను చూస్తేనే భలే ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్రెడ్ అండి. బ్రెడ్ని అయితే నేను ఒక 8 తీసేస్తున్నాను. 8 పీసులను తీసేసుకొని ఏం చేస్తున్నా అంటే ఇలా కొనల్లో అయితే మొత్తం కట్ చేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మధ్యలో నుంచి 4 పీసుల్లాగా ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఓకే, అన్నీ ఇలా కట్ చేసేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేస్తున్నాను. మీకు వీలైతే నెయ్యికి బదులు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. నేనైతే నెయ్యిని వేస్తున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయిస్తున్నాను, జీడిపప్పు, కిస్మిస్లు అండి. ఇంకా ఏమైనా సరే మీకు బాదం పప్పులు అలాంటి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అవి వేసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్లైస్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేతితో ఇష్టం లేని వాళ్ళు నూనెలో కూడా వేయించుకొని చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ పిల్లలకి ఇచ్చేటప్పుడు నెయ్యితో చేస్తేనే బాగుంటుంది కదా, పిల్లలకి హెల్త్కి కూడా మంచిది కదా. అయితే అన్నీ వేయించుకున్న తర్వాత నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. అదే కప్పుతోటైతే వాటర్ కూడా తీసేసుకుని కొంచెం జిగురు జిగురు అయ్యేలా షుగర్ పాకం వస్తే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను వేసేసి మంచిగా ఇలా కలుపుతూ ఉడికించాలి. ఈ వాటర్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే గోరువెచ్చటి పాలను వేసుకోవాలి. పాలు అయితే చల్లటి వేయద్దు, గోరువెచ్చటి వేస్తేనే చాలా మంచి టేస్ట్ తోటి వస్తుంది. ఓకే, పాలు కూడా చక్కగా పట్టిన తర్వాత ఇలాచి పౌడర్ అండి వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. డబుల్ కమీటా అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మి ఎమ్మి టేస్ట్. అయితే ఇది ఏంటంటే మొత్తము గట్టిగా అయిపోయే వరకు ఉంచొద్దండి, మెత్త మెత్తగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేస్తేనే ఇది మనం తర్వాత అయినా టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. నేను ఏ కలర్ కూడా వాడలేదు, రుచి కూడా బాగుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టమాటాని అయితే తీసుకుంటున్నాను. దీని మధ్యలోకి అయితే ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇందులో టమాటా రసాన్ని అయితే ఇలా గట్టిగా పిండేసేయాలి. ఓకే, ఇప్పుడు ఈ రసంలో ఏం చేద్దామంటే కొంచెం పసుపు అండి, అదేవిధంగా కాఫీ పౌడరు, శనగపిండి, ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ కూడా కలుపుకోవచ్చు. అయితే దీన్ని ఏం చేయండి అంటే ఫేస్కి అప్లై చేయండి. ఫేస్ మీద మొటిమలు అదేవిధంగా నల్ల మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి కదా, ఎండలో పోయి వచ్చిన తర్వాత ఫేస్ కూడా నల్లగా జిడ్డుగా మారుతూ ఉంటాయి కదా. దీన్ని అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత కడిగేసుకుంటే ఫేస్ అనేది చాలా క్లియర్గా అయిపోతుంది, మొటిమలు కూడా తగ్గుతాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం టీ పొడి తీసుకొచ్చిన తర్వాత ఈ బాక్సులలోనైతే పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకుంటే ఏం చేయండి అంటే దీన్ని చక్కగా వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఇలా ఈ ర్యాక్స్ లాగా ఉంటాయి కదా, దీనికైతే ఒక బట్టల క్లిప్పు తోటి ఇలా పెట్టేసేయండి గట్టిగా.
అయితే ఏమైనా సరే చిన్న చిన్న ఏమైనా మనం స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చాక్లెట్లు కానీ లేకపోతే నేనైతే ఈ పచ్చకర్పూర బిళ్ళలు ప్యాకెట్ని అయితే ఇందులో వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. అనేక మనకు స్పేస్ అనేది ఏర్పడుతుంది కాబట్టి మనం కొన్ని వస్తువులు పెట్టుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాజ్లిన్. ఈ వాజ్లిన్ ఏం చేస్తున్నా అంటే ఈ బౌల్లో అండి, నాకు కొంచెమే కావాలి కాబట్టి నేను కొంచెం క్వాంటిటీనే తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేయండి అంటే డబుల్ బాయిల్డ్ మెథడ్లో గిన్నెలో నీళ్లు పోసి వేడి చేయాలి. ఇందులో అయితే ఈ బౌల్ వేసేసి అది కరిగే వరకు అయితే మనము వెయిట్ చేయాలి. ఓకే, కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన తీసేసి ఇందులో అయితే కొబ్బరి నూనె ఒక 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. దీన్ని కలిపేయాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుని ఏం చేయండి అంటే కాళ్ళ పగులు ఏర్పడుతూ ఉంటాయి కదా, చలికాలం అయితే చాలా మంటగా ఏర్పడుతూ ఉంటాయి కదా, ఇలా వేళ్ళ మధ్యలో కానీ గోర్ల సందులల్లా, అదేవిధంగా పాదానికి ఇటు అటు కట్ అవుతూ ఉంటుంది కదా. ఇలా కనుక రుద్దరుకొనుకోండి మనకి పగుళ్ళు ఏర్పడకుండా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఈసారి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపును యాడ్ చేస్తున్నాను. ఇందులో అయితే నీళ్ళండి, సగం వరకు నీళ్ళు పోసుకోవాలి. ఓకే, ఇలా పోసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఒక 15 రోజులకు ఒకసారండి, తులసి కొమ్మ అయితే చాలా వరకు గుబురుగా రావాలంటే అప్పుడప్పుడు ఇలా పసుపు నీళ్ళు కనుక ఇచ్చారనుకోండి మొక్కకి, అయితే ఎటువంటి బ్యాక్టీరియాస్ కింద కింద తినకుండా ఎండిపోతూ ఉంటుంది కదా చెట్టు అనేది. అప్పుడు ఏం చేయండి అంటే ఇలా కుండీలో కనుక ఇలా పసుపు నీళ్ళు కనుక పోసారనుకోండి, తులసి మొక్క చక్కగా ఏపుగా పెరుగుతుంది, గుబురుగా వస్తుంది. చూడండి కొంచెం ఎండినట్టు అయిపోతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు నేనైతే ఇలా ఇస్తూ ఉంటాను. అయితే చక్కగా మొక్క అనేది పచ్చగా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి మీరు ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వంటగదిలో ర్యాక్స్ కనుక లేకపోతే అండి కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ భాగంలో అయితే పైన చూపిస్తున్నట్టుగా పైన గ్లాస్ ఉంది, కింద అయితే లేదు కాబట్టి నేనేం చేస్తున్నా అంటే చున్నీ అండి, డ్రెస్సుల మీద చున్నీలు వస్తూ ఉంటాయి కదా, ఈ చున్నీని అయితే ఈ కొసకి ఆ కొనకి అయితే ఇలా ముడేసేసుకొని మనము పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే గాజు గ్లాసు పైన ఉంది కాబట్టి ఆ మూలకి ఈ మూలకు పెట్టేస్తే చక్కగా కింద డస్ట్ పారకుండా ఉంటుంది. అంటే ఇల్లు ఊడ్చేటప్పుడు దుమ్మంతా పైకి లేస్తూ ఉంటుంది కదా. చూడండి ఇలా నేనైతే జరిపేసి పెట్టేస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా ఇంట్రెస్ట్ లేదనుకుంటే కింద కర్ర ఉంటుంది కాబట్టి ఆ భాగంలో మొల కొట్టేసుకొని ఒక దారం లాంటిది కట్టేసుకుని దానికి కనుక చున్నీ పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి ఇలా నేనైతే చుట్టేశాను. చక్కగా డస్ట్ పారకుండా పక్క మంచిగా పనికొస్తుందండి. మీకు అవసరం లేదనుకుంటే ఇగో చూపిస్తున్న ఏరియాలో అయితే చక్కగా మొలలు కొట్టుకున్నా సరిపోతుందండి. బాగుంది కదా ఐడియా, నచ్చితే మాత్రం లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ప్రమిదం తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి వెల్లుల్లి పొట్టు అండి, వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, కొన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చిటికెడు పసుపు అండి. అదేవిధంగా సాంబ్రాణి ఉంటుంది కదా, సాంబ్రాణి అయితే కొంచెం పౌడర్ లాగా ఇలా చేసేసుకొని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కనుక వెలిగించి ఈ ధూపాన్ని ఏంటంటే చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఏంటంటే బాగా నిమ్ము పట్టేసి వాళ్ళకు జలుబైనప్పుడు శ్వాస ఆడకుంటుంటారు కదా, అప్పుడు చాలామంది సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు కదా పిల్లలకైతే స్నానం పోసిన తర్వాత. అలాంటప్పుడు కనుక ఇలా వెల్లుల్లి పొట్టు పసుపుతోటి ఇలా సాంబ్రాణి కనుక పొగ వేసారనుకోండి, ఈ పొగ ద్వారా ఏంటంటే నిమ్ము అనేది పోయి పిల్లలకి మంచిగా హెల్ప్ అవుతుంది. ఒకవేళ జలుబు ఉంటే మాత్రం త్వరగా నయం అవుతుంది కదా, యాంటీబయాటిక్ లాగా చాలా చక్కగా పనిచేస్తుందండి. ట్రై చేయండి, ఈసారి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న చిన్న కర్చీప్లు అండి. ఇవైతే చూడడానికి బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసి చూడండి, రోజ్ పెటల్ లాగా చక్కగా వస్తాయి. మామూలుగా డైనింగ్ టేబుల్ మీద చాలామంది పెడుతూ ఉంటారు కదా, ఇవి చూడడానికైతే చాలా లుక్ ఉంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా కాదండి, రివర్స్లో పెట్టాలి. మీకు అలా చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఇలా చిన్న చిన్న రౌండ్స్ లాగా చేసుకుంటూ చివరి వరకు వెళ్ళాలి. ఓకే, ఈ చివరి భాగాన్ని ఏం చేయండి అంటే దీని లోపలికైతే ఇలా చూపించాలి. ఓకే, ఇప్పుడు పైన ఉన్న భాగాలను ఇలా అటొకటి ఇటొకటి చేశారనుకోండి, అవి పెటల్స్ లాగా వచ్చేస్తాయి అన్నట్టు. చూడండి, ఫోల్డింగ్ అయితే సూపర్గా ఉండింది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. నేనైతే రెండు చేశాను, రెండు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సీజర్లు అండి. ఇవైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో. వీటిని ఏం చేయండి అంటే ఇవి మనము షార్ప్ తగ్గిపోయినప్పుడు ఎంత కట్ చేసినా కూడా పేపర్స్ అయితే కట్ అవ్వనే అవ్వవు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే దీన్ని మనం ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చండి. గాజు గ్లాస్ ఉంటే ఈ గాజు గ్లాస్కి అయితే ఇలా కట్ చేసినట్టు ఒక నిమిషం పాటు మనం ఇలానే కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే ఏమవుతుందంటే ఆ మొండి బారిన ఆ కత్తెరలు అయితే చక్కగా షార్ప్ అయిపోతాయండి. చూడండి, నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు పేపర్ కట్ చేసి చూద్దాం ఎంత చక్కగా కట్ అవుతుందో. చూడండి, చక్కగా కట్ అవుతుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొత్త కొత్తవి కొనకుండా పాత వాటినే ఇలా మనం ఇంట్లోనే రిపేర్ చేసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి. డబుల్ ప్లాస్టర్ని అయితే నేను చిన్న ముక్కనైతే కట్ చేసుకుంటున్నాను. ఓకే, దీన్ని ఒక రెండు భాగాల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనకు పెన్నుకి పైన టోఫన్స్ ఉంటాయి చూడండి, ఆ పెన్ను క్యాప్స్కి ఇలా అంటిస్తున్నాను. రెండు క్యాపులు తీసుకుంటున్నాను.
ఓకే, వెనక ఉన్న స్టిక్కర్ని తీసేస్తే మనకు చక్కగా అంటుకుంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే గోడకి ఇలా అంటిస్తున్నాను. ఇప్పుడు అంటించిన తర్వాత ఏం చేయండి అంటే ఏవైనా మెమొరబుల్ ఫొటోస్ ఏమైనా ఉంటే ఇలా పెట్టేసేయండి చక్కగా. అన్ని ఫోటోలు పెట్టుకోవడానికి అయితే ఫ్రేమ్స్ ఉండవు కదా, అలాంటప్పుడు ఇలా పెట్టుకున్నారనుకోండి మనకు ఫోటో ఫ్రేమ్స్ లాగా చక్కగా కనిపిస్తుంది కదా. ఇలా పెట్టేసుకుంటే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి చేతులు అయితే పచ్చిమిర్చిలు కట్ చేసినప్పుడు మంట ఏర్పడుతూ ఉంటుంది కదండి. ఎలా కట్ చేసినా కూడా చేతులకు అంటిందంటే ఆటోమేటిక్గా మంట ఏర్పడుతుందండి. అలాంటప్పుడు బొటన వేలికి ఇలా స్పూన్ని రబ్బర్ బ్యాండ్తో చుట్టి చూడండి, మీకు ఎంత బాగా హెల్ప్ అవుతుందో అసలు. ఇదైతే మహిళలకైతే చాలా చాలా యూజ్ ఉంటుందండి. అంటే చేతి వేలు మనము మామూలుగా అయితే ఇలా పచ్చిమిర్చిని కట్ చేస్తూ ఉంటాం కదా, మనకు అంటకుండా అది తడి తగిలిందంటే తప్పకుండా మంట ఏర్పడుతూ ఉంటాయి కదండి. కానీ ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, బొటన వేలకి ఇలా స్పూన్ పెడితే సూపర్ ఐడియా అండి. అయితే మీ దగ్గర స్టీల్ది వద్దు అనుకుంటే ప్లాస్టిక్ ఏమైనా ఉన్నా ఉంటాయి కదండి, స్నాక్స్ తినే స్పూన్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే స్టీల్ది అయితే నాకు కొంచెం స్టిఫ్ ఉంటుందని పెట్టుకున్నాను. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎన్ని పచ్చిమిర్చిలైనా సరే ఇట్టే కట్ చేసేయచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సోపు డబ్బాలు ఉంటాయి కదండి, మనం సోప్ వాడిన తర్వాత ఈ బాక్సులను అయితే పడేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే ఇలా కర్చీప్ని అయితే మడత పెట్టేసేయండి. మనం దూర ప్రయాణాలు చేసేటప్పుడు అయితే కర్చీప్లను ఏం చేస్తామో మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాం. అయితే డైరెక్ట్ వేసేస్తే లోపల ఉన్న డస్ట్ కూడా దానికి అంటుతూ ఉంటుంది. కానీ సోప్ బాక్స్లో పెట్టారనుకోండి, సోప్ మంచి వాసన వస్తుంది కదా, చక్కగా ఇలా పెట్టేసుకొని లోపల బ్యాగ్లో పెట్టేస్తే సరిపోతుంది కదా. మంచి స్మెల్ ఉంటుంది, అదేవిధంగా డస్ట్ పట్టకుండా చక్కగా మనకి పనికి వస్తుంది కదా. ఇలా పెట్టుకొని చూడండి హ్యాండ్ బ్యాగ్లో. నెక్స్ట్ టిప్ ఇలా పేపర్స్ అండి. పేపర్లో మామూలుగా బుక్ లాగా తయారు చేసుకుంటూ ఉంటారు కదా పిల్లలు ఏమైనా హోంవర్క్స్ రాసేటప్పుడు, అయితే రంధ్రాలు చేసేసి దారంతో కట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇలాంటి రబ్బర్స్ ఉంటాయి కదండి, ఈ రబ్బర్ని అయితే ఇలా ఈ రంధ్రాల నుంచి బయటికి తీసి పైనుంచి ఒక చిన్న పిన్ను లాంటిది ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ పిన్నునైతే ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ నుంచి ఇలా తీసేసి ఇలా పెట్టేశారనుకోండి, స్టిఫ్గా ఉండిపోతుంది అన్నట్టు. పిల్లలు యూజ్ చేసుకోవడానికైతే ఒక బుక్ లాగా తయారైపోతుంది. చూడండి, ఇలా పేజీలు బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి, పిల్లల హోంవర్క్లకు అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి కదా చిన్న చిన్న బుక్కులు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాజాలు కుట్టడము ఎంతమందికి వచ్చండి? రాకపోతే ఇగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు సింపుల్గా నేర్చేసుకోండి. ఇలా మలకలు వేసేసినట్టు చేశారనుకోండి, ఈ కాజాలు కుట్టడం అయితే చాలా ఈజీ అండి. టైలరింగ్ చేసేటోళ్ళకైతే చాలా చాలా హెల్ప్ అవుతుంది. టైలరింగ్ అనే కాదండి, మామూలుగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మహిళకైతే చాలా యూజ్ ఉంటుంది కదా. బ్లౌజ్లకి ఒక్కోసారి కాజాలు పోయినప్పుడు కొంచెం మళ్ళీ పోయాలంటే కష్టం అవుతుంది కదా, కానీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఎన్ని బ్లౌజ్లకు అయినా సరే కాజాలు ఇట్టే కుట్టేయచ్చు అన్నట్టు. చూడండి చక్కగా అయిపోయింది, నిమిషంలో పని అండి, చిటికలో అయిపోతుంది కదా. పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఎండు కొబ్బరి అండి. చూడండి, ఇలా బయటనే ఉంచేస్తే పైన ఏంటంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, ఎల్లో కలర్లో అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. అయితే ఇవి ఎక్కువ స్టోర్ చేసుకోవాలంటే మనము ఇలానే ఉంచేస్తే మాత్రం ఇలా కలర్ చేంజ్ అయిపోయి పాడైపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే సింపుల్ టిప్ అండి, మనకు షుగర్ డబ్బా ఉంటుంది కదా, షుగర్ డబ్బాలో ఏం చేయండి అంటే ఈ ఎండు కొబ్బరిను లోపల ఉంచేసి కొంచెం షుగర్ని అయితే ఇలా ఎండు కొబ్బరిలో పెట్టేసి ఇలాగనే షుగర్ డబ్బాలో కనుక స్టోర్ చేశారనుకోండి, అది కలర్ చేంజ్ అవ్వదు అన్నట్టు. కలర్ చేంజ్ అవ్వకుండా మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అయితే ఇది కలర్ చేంజ్ అయింది కదా అని అంటారేమో, అది కలర్ చేంజ్ అయింది కాబట్టి మీకు చూపిద్దామనేసి నేను కలర్ చేంజ్ అయిన తర్వాతనే చూపిస్తున్నాను. ఇలా బయట ఉంచడం వల్ల ఇలా అయిందన్నట్టు. మనం కనుక ఇలా షుగర్ డబ్బాలో పెట్టేసుకుంటే కలర్ చేంజ్ అవ్వదు, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి డ్రాయింగ్ షీట్స్ ఉంటాయి చూడండి పేపర్లు. నేనైతే చిన్న ముక్కనైతే కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసేయండి. ఫోల్డ్ చేయండి మంచిగా, ఇటు నుంచి అటు నుంచి సెంటర్ పాయింట్కి వచ్చేటట్టు. ఓకే, ఇలా ఫోల్డ్ అయిన తర్వాత మళ్ళీ కింది భాగం నుంచి మళ్ళీ పైకి కరెక్ట్ సమానంగా వచ్చేసాయి కదా. ఇప్పుడు కిందికి దింపేసి చిన్నగా ఫోల్డింగ్ చేయాలి, ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా చేయండి. ఇప్పుడు దీన్ని పైకి తీసుకెళ్ళి ఈ రెండింటి మధ్యలో నుంచి ఓకే లోపలికి ఇలా గుచ్చేసేయాలి. చూడండి, ఎన్వలప్ కవర్ అయితే రెడీ అయిపోయింది. అర్జెంటుగా మనము ఎటైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మన దగ్గర ఎన్వలప్ లేదనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే చక్కగా ఇలా చేసేయండి. పిల్లల దగ్గర అయితే చాలా ఉంటాయి కదా, చూడడానికి కూడా బాగుంది కదా, ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్యాస్ బండ అండి. పైన క్యాప్ తీయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా ఈ స్పోర్కు స్పూన్ ఉంటుంది చూడండి, దీంతో కొంచెం ఇలా ఇటు అటు కదిపినట్టు చేశారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లిని మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా కవర్లో పెట్టేస్తే ఏమవుతుందంటే సట్టలాగా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా నెట్టెడ్ బ్యాగులు ఉంటాయి చూడండి, మామూలుగా వెజిటేబుల్ మనం స్టోర్ చేసుకునేటివి ఉంటాయి కదా, వీటిని ఇందులో మనం కూరగాయలు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలాంటి నెట్టెడ్ బ్యాగులలో కనుక ఇలా వెల్లుల్లిని కనుక పెట్టి ఉంచామనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంటే గాలి తగులుతూ ఉంటే ఇవి పాడవ్వమన్నట్టు చాలా రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మినప్పప్పు అండి. మినప్పప్పును మనము కేజీలు కేజీలు తెచ్చుకుంటాము. అయితే దీన్ని ఎండబెట్టిన తర్వాత మనము బాక్స్లలో అయితే ఇలా స్టోర్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలానే కనుక స్టోర్ చేసేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం పురుగు పట్టేస్తుంది కదా. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా పెద్ద ఉప్పు ఉంటుంది చూడండి, రాళ్ళ ఉప్పు, దీన్ని కనుక కొంచెం వేసేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఇవన్నీ టిప్స్లల్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.